పంచాయతీల్ని తెలంగాణలో కలపాలని, ఈ అసలు డెవలపింగ్ ఈ ఐదు గ్రామ పంచాయతీల పరిధిలో ఉన్నటువంటి రోడ్లు, రోడ్డు అయితే దారిని నడవడానికి కూడా లేదు, రూటు లేదు. తెలంగాణ తెలంగాణ నుంచి మళ్ళీ తెలంగాణ పోవడానికి ఈ ఏడు కిలోమీటర్ల మందం రూటు కూడా లేని పరిస్థితి ఏర్పడ్డది. పిల్లల చదువులు లేవు, బయట పోయి చదువుకునే పరిస్థితి లేదు, మందు కట్టలు ఇవ్వట్లేదు రైతులకి. అక్కడ ఉన్న టూ ల్యాండ్స్ ఏమన్నా ఉంటే మేము నోటి నోటిఫికేషన్ ఇచ్చి ముంపు వాళ్ళకి ఇచ్చేస్తామంటున్నారు. అక్కడ చిన్న రైతులు ఉన్నారు అందరూ. ఒక్కొక్క విలేజ్కి అయితే ఒకళ్ళిద్దరికే పట్టాలు ఉన్నాయి, తతిమ వాళ్ళకి లేవు లేవు. అవి అప్పుడున్న పరిస్థితులు ప్రభావం వల్ల వాళ్ళు వచ్చిన యాక్ట్ తోటి కూడుకున్నటువంటిది. ఏ ట్రైబ్కి లేదు, నా ట్రైబ్కి లేదు. దాన్ని అంతా సీజ్ చేసింది పొలాన్ని మళ్ళీ గవర్నమెంట్. ఆ పొలాన్ని ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారు, మళ్ళీ ఇరవై రెండు వేల ఎకరాల పైన ఇచ్చారు ఫస్ట్ ఫస్ట్ కోటాలో. ఈ పరిస్థితి ఏర్పడుతుంది మన ఆంధ్ర గవర్నమెంట్. అదే మన పోయినసారి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు లోకేష్ గారు వచ్చి ఏమన్నాడంటే, ఏ రెండు ఐదు నిమిషాలు మాట్లాడుకుంటే ఇద్దరు ముఖ్యమంత్రులు పరిష్కారం అయిపోద్ది, ఈ తెలంగాణని రాముడికి ఇంత సమస్య చేస్తారా అని చెప్పి ఆ రోజు అన్నాడు. ఈరోజు ఇంతవరకు దాని మాటే లేదు, ఊసే లేదు. మన చంద్రబాబు గారు గోదావరిలో ఇప్పుడు వచ్చి సపరేట్ డిస్టిక్ చేస్తా దీన్ని, ఈ ముంపు ఏరియా మొత్తం దీన్ని చేత సంవత్సరం అయిపోయింది, ఇంతవరకు దానికి పరిష్కారం లేదు. మన కాంగ్రెస్ గవర్నమెంటు సెంట్రల్ మేనిఫెస్టోలో, స్టేట్ మేనిఫెస్టో ఈ ఐదు గ్రామాలు కలుపుతామని చెప్పినారు, ఇంతవరకు దాన్ని కదిలించిన వాళ్ళు లేరు. ఒకటి రెండు సార్లు తుమ్మల గారు ఏదైనా ప్రయత్నం చేసి మళ్ళీ అసలు మాట్లాడేవాళ్ళు కూడా లేకుండా అయిపోయింది. రేపు ఎట్లాగో ఇరవై ఐదో తారీఖు ప్రధానమంత్రి నలుగురు సీఎంల మీటింగ్ ఉంది కాబట్టి మా బాధ కూడా తెలపండి అని అడుగుతున్నాం. ఇప్పుడు చదువు ఎక్కడుంది, ఉద్యోగాలు ఎక్కడిస్తున్నారు? గతంలో స్టేట్ ఏర్పడ్డప్పుడు కాకినాడ నుంచి ఖమ్మంలో కలిపిన రోజున ఆ రోజు ఎవడన్నా ఉద్యోగం అడిగితే మా పెద్దోళ్ళు అది బాబు మీరు ఆంధ్ర అడ్రస్లో ఉన్నారు మీకు రావన్నారు. ఇక్కడ అడిగితే అక్కడ అడిగితేనేమో తెలంగాణలో వెళ్ళిపోయారు, మీరు కాకి ఖమ్మం జిల్లాలోకి వెళ్ళిపోయారు, మీకేం ఉద్యోగాలు ఇవ్వం మేము, మాకు ఇక్కడ ఇక్కడ మీరు రెసిడెన్స్ కాదు అక్కడికి వెళ్ళిపోయారు అన్నారు. ఆ రోజున అరవై నాలుగు అదే పరిస్థితి అయింది, ఇప్పుడు ఇదే పరిస్థితి అవుతుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ బీటెక్ చేసుకుని చేసినోడు కూడా గొడ్లు కాసుకునే పరిస్థితి ఏర్పడ్డది. రైతుల పరిస్థితి ఘోరంగా ఉంది. ఫ్యాడీ కొనేవాళ్ళు లేడు అక్కడ, ఫ్యాడీ ఫా ప్రోగ్రామే లేదు ఆంధ్రాది. తెలంగాణ వాళ్ళు కొనరు. ఏం చేయాలి రైతులు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పండి? ఇది సమస్యలు.